గౌతమ్ మీనన్ దర్శకత్వంలో వచ్చిన ఏం మాయ చేసావే అనే సినిమాతో చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టిన హీరోయిన్ సమంత. ఆ తర్వాత అనేక చిత్రాల్లో నటించిన ఈ బ్యూటీ ఎన్నో మైలురాళ్లను అందుకున్నారు. ఆ ప్రయాణంలో ఎదురు దెబ్బలు కూడా తగిలాయి. వాటన్నిటినీ తట్టుకొని నిలబడింది. అలా నిలబడాలి అంటే ఎంతో ధైర్యం కావాలంటుంది. తానేమీ పర్ఫెక్ట్ కాదని, ఎన్నో మిస్టేక్స్ జరిగాయని చెబుతోంది. మయోసైటిస్ అనే వ్యాధి నుంచి బయటపడేందుకు పెద్ద యుద్ధమే చేశానని చెబుతోంది. జిమ్లో వర్కౌట్స్, యోగా, డైట్తో హెల్దీగా అందంగా ఉండేందుకు ఎంతో కష్టపడాల్సి వచ్చిందని శామ్ చెప్పుకొచ్చింది. అందుకే సినిమాలకు చాలా గ్యాప్ తీసుకోవాల్సి వచ్చిందని పేర్కొంది. ఇకపోతే ఇప్పుడు సమంతను చూస్తుంటే తన తొలినాళ్లలో ఎలా ఉందో ఇప్పుడు అలానే కనిపిస్తుంది. క్యూట్ లుక్స్, చందమామ లాంటి మొహంపై చిరునవ్వు చూసేందుకు ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. చాలా కాలం తర్వాత సిల్వర్ స్క్రీన్ పై సందడి చేసేందుకు రెడీ అయ్యారు సమంత. ఒకవైపు సినిమాలు, బ్రాండ్ ఎండార్స్మెంట్స్తో ఫుల్ బిజీ అవుతోంది. తనకు సంబంధించిన షార్ట్ ఫిల్మ్స్ అన్నీ కంప్లీట్ చేసింది. ప్రస్తుతం తన ఫోకస్ మొత్తం సినిమాలపై పెట్టింది. ఈ అందాల భామకు చాలా మంచి ఆఫర్స్ వస్తున్నాయనే ప్రచారం జరుగుతుంది. వెండి తెరపై సమంతను చూడాలని అటు అభిమానులు, ఇటు ఆడియన్స్ ఆరాటపడుతున్నారు కూడా. జీవితంలో ఎన్నో ఎదురు దెబ్బలు తిన్నానని రీసెంట్గా ఓ కార్యక్రమంలో పాల్గొన్న సందర్భంలో తన మనసులోని బాధను బయటపెట్టింది శామ్. తన కెరీర్తో పాటు పర్సనల్ విషయాలను రివీల్ చేసింది. తన లైఫ్లో జరిగిన ప్రతీదీ ప్రజల సమక్షంలోనే జరిగిందని తెలిపింది. అలా ఎందుకు జరిగిందో తన దగ్గర సమాధానం లేదని చెప్పింది. తాను కూడా తప్పులు చేసి ఉండొచ్చని, ఇప్పుడు చాలా బెటర్ అయ్యానని సమంత వెల్లడించింది. ఇక పుష్ప చిత్రంలో ఐటమ్ సాంగ్లో నటించడం అనేది నేషనల్ లెవెల్లో తనకెంతో మంచి పేరు తీసుకువచ్చిందని తెలిపింది శామ్. స్టార్ హీరోయిన్ అయిన తన ఇమేజ్కు తగ్గట్టు ఓ తరహా క్యారెక్టర్స్ మాత్రమే వచ్చేవని తెలిపింది. అందుకే ఐటమ్ సాంగ్ రూపంలో ఛాన్స్ రావటంతో సెల్ఫ్ ఛాలెంజ్గా తీసుకొని ఊ అంటావా మామా ఊ అంటావా సాంగ్ చేశానని, అది నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళిందని శామ్ చెప్పుకొచ్చింది. ఐటమ్ సాంగ్ చేయాలనే డెసిషన్ తన పర్సనల్ అని, తన బౌండరీస్ ఏంటో తెలుసుకోవటానికే అలా చేశానని ఆమె పేర్కొంది. ఇక సదరు ఇంటర్వ్యూలో మరికొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను రివీల్ చేసింది సమంత. తనను తాను పట్టించుకోవటం మానేశానని, తాను సెక్సీగా ఉంటానని తనకే అనిపించలేదని, అందుకే డైరెక్టర్లు కూడా తనకు బోల్డ్ క్యారెక్టర్స్ ఇవ్వడం లేదని చెప్పిన సమంత పుష్పలో ఐటమ్ సాంగ్ రూపంలో తనకు ఛాన్స్ రావటంతో దాన్ని ఛాలెంజ్గా తీసుకొని తన లిమిట్స్ ఏమిటో తెలుసుకోవాలనుకున్నానని, ఎవరూ ఊహించని విధంగా ఊ అంటావా సాంగ్కు నేషనల్ లెవెల్లో గుర్తింపు వచ్చిందని సమంత చెప్పారు. గత కొన్నాళ్లుగా తాను అన్నిటినీ పట్టించుకోవటం మానేశానని చెప్తున్న సమంత క్రమశిక్షణ, ప్రశాంతతకు ప్రాధాన్యత ఇస్తున్నట్టు తెలిపారు. ప్రతి ఒక్కరికి ఆశయాలు ఉండాలని, ఆ ఆశయాలకు ఓ ఉద్దేశం కూడా తోడవ్వాలని సమంత సూచించారు. కాగా శామ్ చివరిసారిగా సెటాడెల్లో కనిపించారు. ఇకపోతే తాను అందంపై ఎప్పుడూ ఫోకస్ పెట్టలేదని, అందుకే సెక్సీగా ఉంటానని తనకే అనిపించలేదని చెప్పుకొచ్చింది ముద్దుగుమ్మ సమంత. అందుకే డైరెక్టర్స్ కూడా బోల్డ్ క్యారెక్టర్స్ ఇవ్వలేదని పేర్కొంది. ఇప్పుడు వాటన్నిటినీ పట్టించుకోవటం లేదని, క్రమశిక్షణ, ప్రశాంతతకే ఫస్ట్ ప్రయారిటీ ఇస్తున్నానని చెప్పుకొచ్చింది. ప్రతి ఒక్కరికి ఆశయాలు ఉండాలని, వాటిని నెరవేర్చుకునేందుకు కష్టపడాల్సి ఉంటుందని సూచించింది ముద్దుగుమ్మ సమంత.